Hi, hello, నమస్తే. Bigg Boss season nine nominations అయితే జరిగాయి. ఆ నామినేషన్స్లో టెనెంట్స్ నుంచి ఒక్క ధరణి మాత్రమే సేఫ్ అయ్యారు. ఇక ఓనర్స్ టీంలో అయితే మాత్రం డీమాన్ పవన్ను నామినేషన్స్లో అయితే ఉంచడం జరిగింది. మిగతా వాళ్ళందరూ సేఫ్ జోన్లోనే ఉన్నారు. అయితే ఈరోజు మొత్తం ఎపిసోడ్ మొత్తం కూడా కోడి గుడ్డు కోసం, ఆ కోడి గుడ్డు చుట్టూనే జరిగింది. ఇంతకీ ఆ కోడిగుడ్డు దొంగిలించింది ఎవరు? మనం చాలా క్లియర్గా ఎపిసోడ్లో చూడొచ్చు. sanjana. sanjana తనకి ప్రోటీన్ కావాలని చెప్పేసి కావాలనే ఆ గుడ్డు తినడం, ఆ గుడ్డు తను తీసుకునేటప్పుడు తనుజ చూసింది, then ధరణి కూడా, ఇద్దరు కూడా అక్కడ చూడడం జరిగింది. అయితే ధరణి వాదన ఏంటంటే అది కోడిగుడ్డ ఏం తీసుకున్నదో నేను సరిగ్గా గమనించలేదని చెప్పేసి తన వాదన. నేను ప్రోటీన్ కోసం తీసుకున్నానని చెప్పేసి ఫస్ట్ వాదించిన sanjana ఆ తర్వాత ఆ గుడ్డు చూసేటప్పుడు నేను ఆగలేకపోయాను, తినలేకుండా ఉండలేకపోయాను, అందుకనే తీసుకున్నానని చెప్పేసి చెప్పడం, ఈ గుడ్డు కోసం ఓనర్స్ అందరూ కూడా ఫైట్ చేయడం, ఈ ఫైటింగ్ మొత్తం రెండు టీమ్స్ మధ్య కలకలం సృష్టించింది. ఆఖరికి ఏమైందంటే వీళ్ళు వీళ్ళు చాలా డిస్కషన్ జరిగినాయి. ధరణి కూడా harish తో చాలా గొడవ పెట్టుకున్నాడు. తన టోన్ బాగా పెరిగింది ఇద్దరిది కూడా. ముందు నుంచి మనం చూస్తున్నాం harish ఎంత గట్టిగా మాట్లాడతాడో, ఎంత కోపంగా ఉంటాడో. అయితే ఇప్పుడు ధరణికి harish కి ఫైట్ జరిగింది ఈ విషయంలో, కోడి గుడ్డు విషయంలో వీళ్ళిద్దరికీ ఫైట్ జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ మనం అగ్ని పరీక్షలో చూసినప్పుడు harish తన స్టోరీ మొత్తం చెప్పడం జరిగింది. ఫస్ట్ డే మాస్క్ వేసుకొచ్చినప్పుడు నేను నా భార్యను కొట్టాను, హింసించాను అని క్లియర్గా తన స్టేట్మెంట్ అది ఇచ్చిన తర్వాత కూడా మరి అలాంటి వ్యక్తిని Bigg Boss హౌస్లోకి ఎందుకు పంపారన్న స్ట్రాటజీ ప్రకారం పంపారా ఏంటన్నది సెలెక్ట్ చేసిన జడ్జెస్కే తెలియాలి. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా తను ఏదో సింపతి క్రియేట్ చేసుకుందామనో లేదంటే వచ్చిరాని ఏడిపేయడం, ఏడుస్తున్నాడు కానీ కంట చుట్టూ నీళ్ళు రావట్లా, మరి అది అది ఎలా సాధ్యపడుతుందో తనకి తనకే తెలియాలి. సో ఈ టైప్ సింపతి నాన్న గెయిన్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాడేమో harish. ఇక నిన్న జరిగిన టాస్క్లో రీతు చౌదరికి తలకు గాయమైంది. సో గాయమైతే బ్లడ్ రావడం, మళ్ళీ తనకి ట్రీట్మెంట్ చేసి కట్టు కట్టడం ఇదంతా కూడా జరిగింది. అయితే సుమన్ శెట్టి విషయంలో నిన్న మనం ఎపిసోడ్లో అనుకున్న విధంగా కాకుండా సుమన్ శెట్టి నామినేషన్స్ దగ్గరికి వచ్చేటప్పటికి sanjana మీద ఫైర్ అయ్యాడు. ఫస్ట్ టైం తన మాట నోరు విప్పాడు అన్నమాట. ఎందుకంటే మీరు మాట్లాడండి, మీరు నామినేషన్స్లో ఉన్నారు అని sanjana అంటుంటే నాకు తెలుగు అర్థమవుతుంది మేడం, తన తెలుగులోనే చెప్పాడు అని చెప్పేసి కొన్ని డైలాగులు వేయడం అవి కూడా మనకు ప్రోమోలో చూపించారు. సో అది కూడా ఎపిసోడ్లో ఉంది. సో ఇక అన్ని పనుల్లోనూ ఇన్వాల్వ్ అవుతూ నేనున్నాను ఇక నుంచి అన్నట్లుగా సుమన్ శెట్టి స్టార్ట్ చేసాడేమో గేమ్ అనిపిస్తుంది. పర్వాలేదు, కొంచెం కంటెంట్ అయితే రాబట్టచ్చు. ఇక్కడ మొత్తానికి ఏమైందంటే ఇమ్మాన్యుయల్ ఇమ్మాన్యుయల్ అనుకున్నంత రీతిలో తను ఏమీ కనిపించట్లేదు. ఇంకా జబర్దస్త్ టైప్ ఆఫ్ కామెడీ కానీ ఆ స్కిట్స్ కానీ అవి ఇంకా స్టార్ట్ చేయలేదు ఏమీ కూడా. మరి వెయిట్ చేస్తున్నాడేమో, నామినేషన్స్ అంతా అయిన తర్వాత చూసుకుందాంలే అనుకున్నాడో ఏమో తెలీదు. రీతు చౌదరి కానీ ఎమ్మాన్యుయల్ కానీ చాలా టాలెంట్ ఉంది వీళ్ళందరికీ. అయినా సరే మరి వాళ్ళ టాలెంట్ ఏం బయట పెట్టట్లేదు. అలాగే వాళ్ళంతట వాళ్ళు ఉంటున్నారు, వీళ్ళంతట వీళ్ళు ఉంటున్నారు. ఇక కామనర్స్ ముఖ్యంగా వీళ్ళ కోసం మాట్లాడుకోవాలి మనం. ఓవర్ థింకింగ్ వీళ్ళకి పెట్టింది పేరని చెప్పచ్చు. Bigg Boss ఏం చేస్తున్నాడో బిగ్ బాస్కి తెలుసో లేదో కానీ వీళ్ళు మాత్రం విపరీతంగా ఆలోచించేస్తున్నారు. అసలు ఇప్పటి వరకు ఇలాంటి కంటెస్టెంట్స్ని చూసిందే లేదన్నమాట. ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ కామనర్స్ చాలా అన్మెచ్యూర్డ్ బిహేవియర్ చేస్తున్నట్టు అనిపిస్తుంది ప్రతి విషయంలోనూ కూడా. ముఖ్యంగా ఈ విషయం ఇక్కడ చెప్పుకోవాలనుకుంటే దమ్ము శ్రీజ, ప్రియ, ముఖ్యంగా వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుతున్నారో ఎందుకు మాట్లాడుతున్నారో ఒక్కొక్క దాన్ని పది పది సార్లు చెప్పడం ఎపిసోడ్ అంతా కూడా చాలా విసుగు పుట్టిస్తుంది ఎపిసోడ్ మొత్తం. మరి వీళ్ళని ఎలా సెలెక్ట్ చేశారో, వీళ్ళనైతే వీళ్ళనైతే ఇద్దరిని ఆడియన్స్ ఓట్ ద్వారా సెలక్షన్ సెలక్షన్ అయితే జరిగింది. సో ఇది వీళ్ళు కామనర్స్గా వచ్చి వాళ్ళ స్ట్రాటజీ ఏంటో వాళ్ళకే తెలియక గేమ్ సరిగ్గా వీళ్ళకి అర్థమవుతుందో లేదో కూడా మనకి తెలియనే తెలియట్లేదు. చూడాలి మరి ముందు ముందు ఏమన్నా ప్లాన్ అర్థం చేసుకుని ఆడగలరా లేరా అనేది. అయితే ఇక్కడ గమనించాల్సిన గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఇంకోటి ఉంది. కామనర్స్ ఇప్పుడైతే వీళ్ళు ఓనర్స్ అన్న ఇదిలో ఆ మంచి హౌస్లో అన్ని రాజభోగాలు అనిపిస్తున్నారు, కానీ రేపు ఇదే రోల్స్ రివర్స్ అయితే మాత్రం వాళ్ళ పరిస్థితి ఏంటా అని వాళ్ళు ఆల్రెడీ తెలుసు అనుకుంటా, కానీ వాళ్ళు అనుకున్నంత ఈజీగా అయితే మాత్రం ఉండదు. ఆల్రెడీ హింట్స్ ఇస్తున్నాడు ఎమాన్యుయల్, తన ప్లానింగ్ తనకుంది, ఖచ్చితంగా ఆలోచిస్తున్నాడు ఏం జరుగుతుందో ఏంటో ఖచ్చితంగా తెలుస్తుంది. చూద్దాం మిగి వచ్చే ఎపిసోడ్స్లో ఇంకా ఎంతలా ఉండబోతుంది, గేమ్ ఏమన్నా ఒక గాడిలో వెళ్తుందా లేదంటే ఇదే చప్పగా సాగుతుందా అనేది మాత్రం మనం వేచి చూద్దాం. Thanks for watching.